Mazhar dairy farm. ఈరోజు అయితే ఈవినింగ్ వీడియో, మార్నింగ్ అయితే మనం వీడియో అయితే వేసాము. ఎన్ని గేదెలు వచ్చినాయి ఏంది అన్నట్టు మనం మార్నింగ్ అయితే వీడియో వేసాం. ఇంకోటి ఏంటంటే ఈ మార్నింగ్ చూసుకున్న వాళ్ళు అంటే కొన్న వాళ్ళు గేదెలు ఎవరైతే సెలెక్షన్ చేసుకున్నారో వాళ్ళు ఈవినింగ్ అంటే మార్నింగ్ లోడ్ వచ్చింది కాబట్టి అప్పటికే పాలు తీసే ఉంటారు కొన్ని. ఇప్పుడైతే ఈవినింగ్ మిల్కింగ్ కాబట్టి వాళ్ళు చూసిన వాళ్ళు అయితే వచ్చి పాలు అయితే పిండి చూసుకుంటారు, ఎన్ని ఉన్నాయి ఇంత అనేది ఒకసారి చూసుకుంటారు. Hi bro,
hi hi. ఏది యూట్యూబ్?
మాదే అన్న Mazhar dairy farm. क्या बोलो, तेलुगु सिखाना है? हाँ तेलुगु में बोलो अन्ना, सब्सक्राइब చేయండి. हिंदी में बोलो चलो.
एक एक कितने का बोलता? एक एक
एक ఒకటి बोलते,
ఒకటి,
రెండు बोलते,
రెండు, तीन के।
ఇంకా మూడు बोलते. ఇది చాలా కామెడీ కామెడీగా చేస్తున్నారు. ఒకటి రెండు మూడు కూడా తెలియదు వీళ్ళకి. చూడొచ్చు, చాలా మంది అయితే వెహికల్స్ చూసుకోవచ్చు, చాలా మంది వచ్చారు. పబ్లిక్ కూడా చూడండి ఎంతమంది ఎంతమంది వచ్చారు లెక్క పెట్టుకుంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అప్రాక్సిమేట్లీ ఒక టెన్ మెంబర్స్ పైనే ఉన్నారు. మిల్కింగ్ కూడా చూసుకుంటున్నారు. నీలిరావి మిల్కింగ్ అవుతున్నట్టుంది, ఒకసారి చూద్దాం మనం. నీలిరావికే పింతున్నారు. హాయ్ సీను అన్న, ఏమన్నా పొద్దున్న నుంచి బిజీ బిజీ, ముఖం మొత్తం మారిపోయింది. ఎట్లా లైవ్ మిల్క్ మిల్కింగ్ అంటే రైతు అన్న డబ్బా వాళ్ళనా? రైతేనా?
డబ్బు
డబ్బే వాళ్ళ. రైతుకు పిండి చూపించిరా, దారాలు ఎలా ఉన్నాయి?
టెస్టింగ్ దారులు చూపిస్తున్నాం, చెకింగ్
ఓకే ఓకే ఓకే. దారాలు చూసుకున్నావా అన్న?
చూస్తున్నాను.
అంటే నువ్వు ఒకసారి పిండి అయినా పిండినావా?
పిండి చూస్తున్నా, బాగానే ఉన్నాయి, అల్గానే వస్తున్నాయి.
ఎట్లున్నాయి? అల్కగా ఉన్నాయా టైట్గా వస్తుందా? అల్కగానే వస్తున్నాయి. ఇష్టపడి కొనుక్కున్నావు అన్న నీలిరావి. ఏడు నెలల తర్వాత ఒక బర్రె వచ్చింది ఇది. ఎన్ని లీటర్లు ఇస్తుంది అన్నారు అన్న?
ఏడు ఏడు అని చెప్పినారు. చూడ చూసుకొని చెక్ చేసుకుందాం, చెక్ చేసుకుందాం.
ఎన్ని పూటలు చూసుకుంటున్నావు?
నేను ఒక మూడు పూటలు నాలుగు పూటలు చెక్ చేసుకొని తీసుకుందాం అనుకుంటున్నాను.
మూడు పూటలు నాలుగు పూటలు అంటే గేదె ఫిక్స్ చేసుకున్నావు, పాలు చూసుకొని తీసుకెళ్తాం.
దూడ ఏముందన్న? దూడ చూసుకుందాం, ఆడదాం మగదా?
దూడ మొగది, మొగ దూడ ఉంది.
మగదూడనా? లెక్కలు వేసుకుంటారు కదా, ఇంత దీనికి ఇంత, దానికి ఇంత, దూడ ఇంత అని డబ్బులు పెట్టేటప్పుడు.
దూడను బతికించుకుంటే దీనికింత దానికి ఇంత, మనకు దూడ బతికే వరకు గ్యారంటీ లేకుంటుంది కదా అన్న.
దూడ బతికే వరకు గ్యారెంటీ లేకుండా.
దూడను బతికించుకుంటే దానికి ఇంత దీనికి ఇంత, అమ్మేటప్పుడు దానికి ఇంత వచ్చింది దీనికి ఇంత వచ్చింది అని చెప్పొచ్చు. అది దూడ బతికే బర్రెకే పైసలు ఇప్పుడు మనం పెట్టేది.
బర్రె భయపడతలేదు కానీ ఇంతమంది ఇలా పడ్డారు,
దాని బిడ్డ ఉంది కదా ముందర, ఎందుకు భయపడుతుంది?
దాని పిల్లని కాబట్టి భయపడతలేదు కదా. గుంపు గుంపు నిలబడ్డాం మనం.
అలవాటు అయినాయి కదా, అట్నే ఉంటుంది.
ఈరోజే దిగింది అది.
అలవాటు అయినాయి కదా అంతే.
ఎంతమంది వచ్చినా మీరు?
మేము చాలానే మా వాళ్ళు ఇక్కడే లోకల్ ఉంటారని చాలా మంది వచ్చినారు.
ఎన్ని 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 గేదెలు ఉన్నావన్నా మొత్తం?
నేను రెండు తీసుకున్నాను.
రెండు గేదెలు,
రెండు దాని బిడ్డలు.
రెండు దాని పిల్లలు. బాగుంది మీ కామెడీ కామెడీ. రెండు గేదెలు కొంటే పిల్లలు ఫ్రీయా? గేదెలు కొంటే పిల్లలు ఫ్రీ
ఏం లేదు, దానిలో కూడా డబ్బులు పెడుతున్నాం.
పిల్లలతో కష్టం, అవి లేకుండా ఎట్లా వస్తాయి?
అన్న అంటుండు కదా, అందుకే నేను అంటున్నా రెండు బర్రెలు తీసుకుంటే దాని పిల్లలు అంటున్నా.
ఎంత ఇస్తా అన్నాడు?
ఓకే అన్న, కొలుసుకోండి, నేను వీడియో తీసుకొని వస్తా.
ఏడు ఏడు
ఓకేనా అన్న? చూడండి మీరు వీడియో మొత్తం పాలు తీసాక మాట్లాడదాం మనం, ఓకేనా? ఓకే, చూడవచ్చు గేదెలు కూడా మిల్కింగ్ కూడా అయిపోయినట్టుంది. నీళ్ళు రావేది, దూడకు పాలు కూడా తాపుతున్నారు. ఒకసారి ఎంత ఇచ్చింది ఏందో ఒకసారి రైతును అడిగి తెలుసుకుందాం. ఓకే, పాలు అయితే పిండిరు తీసిరు వాళ్ళు. చెప్పే ఎన్ని లీటర్లు ఇస్తా అని చెప్తే డిష్ తగులుతా అని చెప్పి చెప్పడం లేదు వాళ్ళు. సరే తెలుసుకుందాం మనమే. మ్యాక్సిమం ఒక ఏడేడు అంత కాడుకో ఐదు పైన ఇవ్వచ్చు, ఎందుకంటే అలసిపోయి గేదె వచ్చింది కాబట్టి ఏడు లీటర్లు చెప్తే ఏడు లీటర్లు ఏ గేదె కూడా ఇవ్వదు. ఎందుకంటే ఒకటే రోజులో అలసిపోయి అలసట పోవాలి కాబట్టి గేదెలు అంత తొందరగా రికవరీ కావు. ఒకసారి జాఫరాబాద్ మిల్కింగ్ కూడా ఎలా నడుస్తుందో చూస్తున్నాం. సబ్స్క్రైబ్ కరో బోలో और यूट्यूबर कैसा चल रहा है तुम्हारा चैनल? अरे हमारे चैनल सब्सक्राइब करो बोलो।
सब्सक्राइब करो।
नहीं ऐसा नहीं, लाइक करो, शेयर करो, सब्सक्राइब करो।
हाँ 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 बोलो, तेलुगु में बोलो।
नहीं बोलना आता।
ఈవిడ ఒక ఈయన కూడా ఒక యూట్యూబరే, మనోడు కూడా చిన్న డానే, చిన్న డాన్.
आना डॉन बोलो, आना डॉन।
Mazhar dairy farm को सब्सक्राइब कीजिए, लाइक कीजिए, शेयर कीजिए। यहाँ पे अच्छी अच्छी भैंस मिलती है, मुर्रा, जाफराबादी, बन्नी। बस आओ।
बस है, खुश हो गए आप। छोटा డాన్ है ये, छोटा యూట్యూబర్. ఒకసారి మనం కూడా జాఫరాబాద్ మిల్కింగ్ ఎలా నడుస్తుందో తెలుసుకుందాం ఒకసారి.
చాలామంది జాఫరాబాద్ గేదెలు కూడా అడుగుతున్నారు. ఎన్ని లీటర్లు ఉన్నాయి ఏంది ఒకసారి తెలుసుకుందాం మనం. ఇక్కడ పిండే వాళ్ళకే అంటే ఇక్కడ బీఆర్ వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళకి అడిగి తెలుసుకుందాం. చాలామంది రైతులు వచ్చే వాళ్ళు కూడా వాళ్ళనే అడుగుతారు.
खा ना रही है, भर पीछे अटकल है।
और వికాస్ అన్న కైసా హై?
अच्छा,
और क्या कर रहे, ఏం చేస్తున్నారు? తెలుగు మే బోలో.
तेलुगु नहीं आ रहा।
తెలుగు नहीं आ रहा. और कितने निकाल कितने भैंस को निकाल लिए दूध?
अभी सेवन भैंस पे बैठ गया।
पूरा जाफराबाद कितना है इधर?
पूरे जफराबादी है, चौदह है।
चौदह भैंसे.
हाँ,
हाँ, कितना ख़त्म हो गया भैंस?
अभी सात भैंस खत्म हुई, सात
सात भैंस ख़त्म हो गया। ओके, बकेट నిండిపోయింది. कितना है इसके पास दूध?
टाइम का आठ लीटर।
टाइम का आठ लीटर।
हाँ।
हम्म कितने लीटर का बकेट है वो?
नौ लीटर का।
नौ लीटर का बकेट है और बाकी है उसमें भरने का। हम्म आ जाएगा। और दूध है?
अब बच्चा पिएगा।
बच्चा पिएगा। बच्चे को छोड़ रहे हैं ना?
बच्चा लीटर पीता है।
बच्चे को लीटर छोड़ रहे हैं।
हाँ, वो आने का ना, वो थोड़ा लेके आने का।
हम्म बोलो।
मेरे नहीं,
अरे अरे सब्सक्राइब करो बोलो,
सब्सक्राइब बोलिए, सब्सक्राइब हाँ, लाइक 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 ऐसे लाइक।
सब्सक्राइब करो बोले, लाइक करो। మన
अरे हो गया, हमारा लाइव करने आता है।
మన లైఫే అయిపోయింది, ఇంకా నా లైఫే అయిపోయింది, లైక్ కరో అంటుండు. ఇక పాలు కూడా దూడ కూడా ఇస్తున్నారు. మన దగ్గర అయితే ఒక ఏడు ఎనిమిది మంది బీఆర్ వాళ్ళు పనిచేస్తూనే ఉంటారు. చాలామంది రైతులు కూడా మజార్ బైక్ అడిగే ముందు గేదెలు సెలెక్షన్ చేసుకొని బీఆర్ వర్కర్స్కే చాలామంది అడుగుతారు, ఈ గేదె ఎన్ని లీటర్లు ఇస్తుంది, మీరు ఎన్ని లీటర్ పిండురు, ఇంకా ఇది అని మొత్తం డీటెయిల్స్గా ఇది ఎన్నో అవుతా అంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది. కానీ బీఆర్ వర్కర్స్ కూడా అడిగి తెలుసుకుంటూ ఉంటారు చాలామంది. ఇవి గేదెలు మార్నింగ్ వచ్చినది అయితే తిప్పి చూపిస్తా చూపించిన. గుడ్డు అన్న షేర్ కరో, లైక్ కరో బోలో. అరే బోలో యార్. మన గుడ్డు అన్న అంటారు ఈయనని, గుడ్డు డాన్, చోటా డాన్. మనోని కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, చూసుకోండి, మంచిగా చూసుకోండి. ఎవరైనా గేదెలు కావాలంటే మనోని ఫస్ట్ ఇక్కడ వచ్చినాక మనోని కలవండి. ఓకే, thank you అందరికీ. ఈరోజు వీడియో అయితే ఇది. ఇంకా రేపు వీడియో, రేపు అప్డేట్ ఏముంది, ఎవరు కొన్నారు, ఎవరు కన్ఫర్మేషన్ అయిందో రేపు చూసుకుందాం ఒకసారి. Okay, thank you.